భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశానికి ప్రాణ త్యాగాలు చేసి స్వతంత్రం సాధిస్తాం ఒక ఎత్తు అయితే, ఈవేళ రాజ్యాంగాన్ని సమర్పించి భారతదేశం ప్రతి ఒక్కరికి హక్కులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేస్తే, ఈవేళ స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిన డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు మొన్ననే జరుపుకున్నాం. అయినప్పటికీ దేశంలో పేదరిక నిర్మూలన కాలే, దేశంలో నిరుద్యోగ సమస్య తీరలే. ఈవేళ రాజ్యాంగానికి తూట్లు పొడవాలని చెప్పేసి, రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పేసి కొంతమంది కొన్ని పార్టీలు ప్రగల్భాలు పలుకుతున్నాయి. మీకు మా రాజ్యాంగం మార్చడం అంటే అంత ఈజీ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ప్రపంచ మేధావి ఆయన యొక్క విగ్రహాన్ని అమెరికాలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వాషింగ్టన్లో, నార్త్ అమెరికా వాషింగ్టన్లో పెట్టడం జరిగింది. తొమ్మిది అడుగుల విగ్రహాన్ని పెట్టి అక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు. అక్కడ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఆయన పుట్టినరోజుని విజ్ఞాన్ దివస్గా అంటే నాలెడ్జ్ డేగా ప్రకటించి ప్రపంచవ్యాప్తంగా ఆయన జ- జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన వేడుకలు చేస్తున్నారు. జపాన్లోను, దక్షిణ కొరియాలోను, ఇవాళ లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే, ఈవేళ అంబేద్కర్ కులాలను పెట్టి అంబేద్కర్ రాసించిన రచించిన రాజ్యాంగం పనిచేయదంటూ రాజ్యాంగాన్ని మార్చేస్తామంటూ పలుకుతున్న మాటల ప్రగల్భాలు మీరు మానాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఎందుచేతంటే డాక్టర్ బాబాసాహెబ్ని ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగా చూడొద్దని చెప్పేసి, స్త్రీల హక్కుల కోసం పార్లమెంట్లో హిందూ కోడ్ బిల్లు వీగుపోతే న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి బయటకు వచ్చిన ఆత్మ గౌరవం కలిగిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మేధావులకి అవమానం చేస్తూ కోనసీమ జిల్లాకు అంబేద్కర్ పేరు పెడితే విధ్వంసం సృష్టించారు. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్న ఎప్పటి నుంచో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడానికి ప్రధాన కారకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమర్పించిన థీసిస్ వల్లనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడింది. అటువంటి గొప్ప వ్యక్తిని గౌరవించడం మానేసి, ఇండియా కరెన్సీ నోట్ల మీద ఆయన ఫోటోలు వేయడం మానేసి ఎవరెవరో ఫోటోలు వేసి ఈ వేళ కూడా చేస్తున్నారంటే భారతదేశంలో గౌరవం ఎంత ఉందో చూసి ఆలోచించాలని చెప్పేసి, ఆయనకు తగిన గౌరవం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆయన ఆశయ సాధనకు ముందుకు వెళ్ళాలని చెప్పేసి యువతకి పిలుపునిస్తున్నా. రాజ్యాంగానికి తూట్లు పరిచే ఏ చర్యనైనా సరే ప్రతిఘటించడానికి యువత మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, ప్రాణ త్యాగాలకు సిద్ధమైనా సరే రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్.